కోర్టుకు పోతాడు, మా తాతకు సంబంధించినటువంటి భూమి మాకు సరైన పంపకం జరగలేదు, ఆన్ రికార్డెడ్, మాకు ముగ్గురికి వర్తిస్తుంది, అప్పటిదాకా ఇది అమ్మడానికి వీల్లేదని కోర్టుకు పోతాడు.
హ్మ్.
మీరు ఇక్కడ కొనేసుకున్నారు ఇల్లు, కానీ అక్కడ వాళ్ళు లిటిగేషన్కి వెళ్ళడం వల్ల మీరు వివాదంలో పడిపోతారు.
అవును. హుహు. హ్మ్.
అట్లాగే ఒకడు వచ్చేసేసి ఇది వక్ఫ్ బోర్డు ఆస్తి అంటాడు, అది కాదని నిరూపించుకోవాల్సింది మీరు.
హ్మ్. హ్మ్.
దేవాదాయ శాఖది అంటాడు ఒకడు, కాదని నిరూపించుకోవాల్సింది మీరు.
ఓకే. హుహు.
మా అదేది లేకపోతే కనుక దాని పేరేంటి 22A భూమి అంటాడు, మీరు నిరూపించుకోవాలి కాదని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇలా నిరూపించుకోలేక ఆస్తులు కోల్పోయినటువంటి వాళ్ళు ఈ దేశంలో కోట్ల మంది.
హ్మ్.
సొంత భూముండి తాత ముత్తాతల నుంచి పండించుకుంటూ, తాత ముత్తాతల నుంచి అనుభవిస్తూ, చివరికి అమ్ముకుందాం అనుకున్నప్పుడు అందక చేతికి నోటికొచ్చిన ముద్దని నోట్లోకి పోకపోతున్నది ఓ పెద్ద సమస్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, jagan ఒక అద్భుతమైనటువంటి పని చేసి పెట్టాడు. ఏంటవి? 22A భూముల్ని చుక్కల భూములన్నిటి తీసేసి ఎవరిదాళ్ళకి రిజిస్ట్రేషన్ అవి ఆపేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 20 లక్షల మంది జీవితాలు వాళ్ళు దశాబ్దాల నుండి.
హ్మ్.
వెరీ సింపుల్ లాజిక్, అమరావతిలో చూసాం మనం ప్రత్యక్షంగా.
హ్మ్.
అసైన్డ్ ల్యాండ్ అయితేనేమో 5 లక్షలకి 10 లక్షలకి అమ్ముడిపోయింది, ఒరిజినల్ ల్యాండ్ అయితే 4 కోట్లకు అమ్ముడిపోయింది.
హ్మ్.
ఇది అధికారికంగా లెక్క చూసాం కదా, నోటితో విన్నాం కదా మనం.
హ్మ్. అదే. హ్మ్.
అది 4-5 లక్షలు ఏంటి, లేకపోతే 10 లక్షలు ఏంటి, ఇక్కడ 4 కోట్లు ఏంటి? అది అసైన్డ్ కావడం వల్ల.
అవును. హ్మ్.
అదే 22A అవి గనక ఇప్పుడు డైరెక్ట్గా ఇచ్చేసేస్తే ఎంతమంది బాగుపడేవాళ్ళు, కోటీశ్వర్లు అయ్యేవాళ్ళు.
హుహు. హ్మ్.
ఇప్పుడు అది ఆపేశారు.
హుహు. హ్మ్.
ఇట్లాంటివన్నీ అంటే నోటికొచ్చిన ముద్ద నోట్లో నుంచి పోయింది ఇప్పుడు,
అంటే అసైన్డ్ భూములు తీసుకున్న వాళ్ళకి కూడా ఇబ్బందేనా రేపొద్దున్న? అంటే అసైన్డ్ భూములంటేనే ప్రభుత్వం ఇస్తది కదా!
అంతే కదా.
దళితులకి. దాని మీద కూడా ఇబ్బందేనా?
ఇప్పుడు దానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధం లేదు, కానీ అసైన్డ్ భూమికి కూడా టైటిల్ ఇస్తారు, మీదే అని టైటిల్ ఇస్తారు.
టైటిల్ రాకపోతే? అదే అంటున్నాను. టైటిల్ ఇస్తారు. హ్మ్. ఆ! హ్మ్.
అయితే చట్టం మార్చు.